Hi friends, welcome back to my channel your Chitti's world. ఈరోజు మేము ఇడ్లీ దోశ టిఫిన్ వేసుకున్నాము. మీరైతే ఎలా దోశలు ప్రిపేర్ చేస్తారో కానీ మేమైతే ఒక గ్లాసు మినపప్పుకి ఫోర్ గ్లాసెస్ బియ్యం. ఎందుకండి ఒక గ్లాస్ మినపప్పుకి టూ గ్లాసెస్ చాలు అంటారు కదా, నిజమే. కాకపోతే ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దోశ చాలా చక్కగా వస్తుందండి. దాంతోపాటు ఒక గ్లాసు నానబెట్టిన అటుకులు, ఒక స్పూన్ మెంతులు కూడా వేసాము. చూడండి, ఆ దోశ అయితే అసలు ఎంత చాలా చక్కగా వచ్చిందంటే నీట్గా, రౌండ్గా, పెద్దగా, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈసారి ఇలాగే ట్రై చేయండి. ఒక గ్లాస్ మినపప్పుకి three glasses or four glasses బియ్యం తీసుకోండి. దానిలో అటుకులు మెంతులు కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. హోటల్లో మనం ఎలాగైతే ఇష్టపడతామో దోశని అలాగే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా మదర్ అయితే ఇలాగే చేశారు, అదే నేను మీకు చెప్తున్నాను. నేను దగ్గరుండి చూశాను కాబట్టి చాలా బాగా వచ్చింది కాబట్టి మీకు ఇది షేర్ చేస్తున్నాను. ఇంకా మేము తినడానికి రెడీగా ఉన్నాం దోశలు. మీరు కూడా ఈసారి ఇలాగే దోశలు ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పల్లీల చట్నీ కూడా, పల్లీలు ప్లస్ శనగపప్పు చట్నీ సూపర్ కాంబినేషన్. రెండు ఇడ్లీ ఒక దోశ తింటే అసలు ఈ రోజుకి టిఫిన్ సెక్షన్ సూపర్ అంటే సూపర్ మాకు. మరి మీరేం ప్రిపేర్ చేసుకున్నారు కామెంట్ చేస్తారు కదా. Okay, bye friends, thank you for watching. Thanks. Please like, share and subscribe.